ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ కార్తీక పౌర్ణమి వెళ్ళేలోపు నీ కష్టాలన్నింటినీ తరిమి కొడతానమ్మా. నీతో రహస్యంగా ఒక విషయం చెప్పడానికే వస్తున్నాను. ఈ రాత్రికే నీ ఇంటికి వస్తున్నాను. రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా వినుబిడ్డ అని చెప్పి మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఏ దిక్కున చూసినా మోసాలు వెంబడిస్తున్నాయా? ఎటు చూసినా కూడా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసు విసిగి చెందేలా నీ మనసు ఆందోళన పడుతుంది కదా బిడ్డ. నిన్ను చుట్టుముట్టి ఉన్న కష్టాల నుంచి నిన్ను కాపాడి ఆ కష్టాలను నీ దరికి చేరకుండా తరిమి కొట్టాలని నీ బాబాను నీ దగ్గరకు వచ్చానమ్మా. అదే కాకుండా ఇక నీ జీవితంలో ఏ కష్టం నిన్ను దరిచేరకుండా నీకు ఒక రహస్యం చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. అది చెప్తాను, పూర్తిగా వినుబిడ్డ. నేను చెప్పేది ఎవ్వరి దగ్గర పంచుకోకుండా అనుసరించు. ఎవరి దగ్గర మోసపోవద్దు తల్లి. ఎవరి దగ్గర నీ విషయాలను చెప్పుకోవద్దు. అన్ని సమస్యలకు పరిష్కారాలు చూపి నీకు ఒక మంచి జీవితాన్ని అలాగే మంచి మార్గాన్ని చూపుతాను. నువ్వు మనసు పడ్డది, నువ్వు ఆశపడ్డది నీకు దొరకాలి అంటే కొంచెం ఓపికగా ఉండాలమ్మా, కొంచెం కష్టపడాలి కూడా. కష్టాలన్నీ నిన్నే వెంబడిస్తున్నాయి అని చెప్పి ఎప్పుడూ కూడా వెనకంజ వేయొద్దు. నీ జీవితంలో మార్పు కావాలి అంటే కొన్నింటిని దాటి వస్తేనే దాన్ని అందుకోగలవు బిడ్డ. ఈ కష్టాలు, ఈ కన్నీళ్లను చూసి చూసి విసిగిపోయి నాకిక మంచి కాలం అనేదే రాదా అని దిగులు చెందకు. నీకు మంచి కాలం ఆరంభమైంది అని నేను ఎప్పుడో చెప్పాను. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని ఇలాంటి కష్ట నష్టాలను, ఒడిదుడుకులను దాటుకుంటేనే కదా మంచి జీవితం వస్తుంది. కష్టాలను, అవమానాలను, అలాగే కన్నీళ్లను, సంతోషాలను అన్నింటినీ దాటి వస్తేనే మంచి జీవితాన్ని నువ్వు చేరగలవు. కష్టం, దుఃఖం మాత్రమే అనుభవించిన నీకు ఇక నుంచి మంచి కాలం నీకు ఆరంభమైంది తల్లి. ఆ మంచి జీవితాన్ని జీవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. అదృష్టాన్ని పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావు. నువ్వు గెలవాలి అంటే ఏం చేయాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏదీ కాదు, నువ్వు ఏం చెయ్యలేవు, పైకి ఎదగలేవు అనుకున్న వాళ్ళ ముందు నువ్వు ఖచ్చితంగా ఇది చేసి తీరాల్సిందే బిడ్డ. గెలవాలి, నేను ముందుకు నడవాలి, నా జీవితంలో నేను అందనంత స్థాయిలో ఉండాలి అనే ఈ మాటలు మాత్రమే నీ జీవితంలో ఇక వినిపించేది. గెలవాలి, గెలవడం మాత్రమే నువ్వు చెయ్యాలి. ఇలాంటి విషయాలన్నింటినీ వాళ్ళు నీ జీవితంలో ఓర్వలేని వాళ్ళు ఎందరో ఉంటారు. వాళ్ళందరి ముందు నువ్వు తల ఎత్తుకు నిలబడేలా నువ్వు గెలిచి చూపించాలమ్మా. అలాంటప్పుడు నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకో. నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకొని మౌనం పాటించు బిడ్డ. ఆ కోపమే నిన్ను ఎంతకైనా దిగజారుస్తుంది. ఆ కోపాన్ని నువ్వు అదుపులో పెట్టుకోగలిగావు అంటే, నువ్వు మౌనం పాటించడం వల్ల ఆ మౌనం నిన్ను నీ జీవితంలో నిన్ను ఎంతో ఎత్తులో నిలబెడుతుంది. ఎవరైనా నిన్ను దూరం పెట్టారు అంటే దూరంగానే ఉండు. ఆ దూరం వెళ్ళిన వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నీ బాబాని నేను చేస్తాను కదా. నిన్ను గొప్పగా మాట్లాడినప్పుడు నువ్వు పొంగిపోవద్దు. అలాగే నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు అస్సలు కృంగిపోవద్దు. అన్నీ మారుతాయి బిడ్డ. అన్ని విషయాలు ఒకేలా ఉంటాయని నువ్వు ఆలోచించవద్దమ్మా. ఒక్కొక్కటి సమయాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఆ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకున్నప్పుడు నువ్వు దేనికి బాధపడనవసరం లేదు. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కాబట్టి నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను కీతాగా చూసిన వాళ్ళు, నిన్ను కిందికి తొక్కాలి అనుకున్న వాళ్ళు వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నిన్ను వేడుకొని నిన్ను సహాయం అడిగేలా నేను చేస్తాను. నీకైన సమయం నువ్వే ఏర్పరచుకోవాలి తల్లి. నిన్ను అవమానించారని, నిన్ను బాధ పెట్టారని, నిన్ను చులకనగా చూశారని నువ్వు ఎప్పుడు కూడా కృంగిపోకు. బాధగా ఉందని కన్నీరు పెట్టుకోవద్దు. ఆ కన్నీరే నీకు బలహీనత అవుతుంది. పళ్ళు కొరుక్కొని ఓపికగా ఉండు. నీ బాబాని తలుచుకొని ఎత్తుకు ఎదగాలి అని ధైర్యంగా గెలిచి పోరాడు. అప్పుడే వాళ్ళ ముందు మంచి స్థాయికి ఎదుగుతావు. మంచి స్థాయికి ఎదగాలన్నా కూడా శ్రమించాలి బిడ్డ. ఓటమి వచ్చినప్పుడు కూడా ధైర్యంగా నిలబడాలి. అలాగే గెలిచినప్పుడు కూడా కొంచెం ఒదిగి ఉండాలి బిడ్డ. ఈ బాబా చెప్పిన ఈ మాటలన్నీ గుర్తుంచుకున్నప్పుడు నీ క నీ జీవితంలో కష్టాలు, బాధలు అనేవి ఏవి ఉండవు. నీ జీవితంలో ఎలాంటి చిక్కులు, సమస్యలు కూడా ఉండవు. ఇక నిన్ను ఎవ్వరూ తాకలేనంత స్థాయిలో నిన్ను నిలబెడతాను. ఎవరినైతే నువ్వు ఇష్టపడ్డావో, ఎవరి కోసమైతే ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావో వాళ్ళతో ఇకపై నీ జీవితం సంతోషంగా ఉండబోతుంది. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరైతే నువ్వు వాళ్ళ నుండి దూరంగా ఉండాలి అని కోరుకుంటున్నావో వెంటనే సంతోషంగా వాళ్ళ నుంచి దూరం అయిపో. నిజాయితీగా, న్యాయంగా, ధైర్యంగా పోరాడే నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు బిడ్డ. రేపు ఎలా గడుస్తుంది, రేపు ఎలా ఉంటుంది అనే ఆలోచన అస్సలు పెట్టుకోవద్దు. నీకు చిక్కులు తెచ్చిపెట్టే విషయాలు, అలాగే సమస్యల్ని కొని తెచ్చే విషయాలని నేను అస్సలు జరిపించను. నా మీద పెట్టిన నమ్మకంతో నీ అన్ని ప్రార్థనలు నెరవేరుస్తాను. నువ్వు కోరుకున్న సంతోషాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందించి ఎలాంటి ఆపద రాకుండా నీకు కాపలాగా ఉంటాను బిడ్డ. నిన్ను ఆనందంగా చూసే బాధ్యత నాది. నీకు అంతా శుభంగా జరుగుతుంది. ఇకపై నువ్వు అనుకున్నదంతా కూడా నువ్వు అనుకున్నట్లుగా జరిపించే బాధ్యత నాదమ్మా. ఈ కార్తీక పౌర్ణమి వెళ్ళేలోపు నీ జీవితంలో వెలుగు రప్పించి నీకున్న కష్టాలన్నింటినీ తరిమి కొడతాను. నీ జీవితం అంతా కూడా బంగారుమయంగా మారుతుంది. నీ జీవితం ఇక పాలు పొంగినట్లే పొంగుతుంది బిడ్డ. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబాయ్ నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.